హాయ్ అండి, ఈ వీడియోలో 10వ తరగతి సంబంధించిన పద్యాల గురించి తెలుసుకుందాం. అంటే అపరిచిత పద్యాల గురించి. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కొన్ని పద్యాలు చెప్పడం జరిగింది. సో ఈరోజు మరికొన్ని పద్యాలు తెలుసుకుందాం. సో ఇందులో మొదటి వన్ వచ్చేసి, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. సో అనగా ఆత్మశుద్ధి, మనస్సు ప్రశాంతంగా లేకుండా, సో మనసులో అన్ని ఎక్కడో ఆలోచిస్తూ ఏ ఆలోచనలో పెట్టుకొని సో ఆచరించడం, అవి చేయడం వల్ల ఉపయోగమేమి? భాండశుద్ధి లేని పాకమేల. సో పాకం అనగా వంట చేయడం, భాండశుద్ధి అంటే పాత్ర. సో పాత్రను శుభ్రంగా ఉంచుకోకుండా, సో శుభ్రం చేయకుండా వంట చేయడం ఎలా? అలాగే చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా. సో మనస్సు నిర్మలంగా ఉంచుకోకుండా పూజలు చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని. సో మనం ఏ పని చేసినా కూడా ప్రశాంతమైన మనసుతోటి, సో ధ్యానంతో చేస్తూ ఉండాలి. సో ఇక్కడ ఇచ్చిన ప్రశ్నలు, పాకమునకు దేని శుద్ధి అవసరం? సో పాకమునకు దేని శుద్ధి అవసరం? భాండ శుద్ధి అవసరం. చిత్తశుద్ధి లేకుండా దేనిని చేయకూడదు? సో శివ పూజ అనగా దైవ పూజ చేయకూడదు. ఈ పద్యానికి శీర్షికను నిర్ణయించండి. సో మనం ప్రశాంతంగా నిర్మలత్వంతో ఎటువంటి ఆలోచన లేకుండా సో నిర్మలమైన మనస్సుతో చేయడం. సో నిర్మలత్వం అని పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పద్యాన్ని రాసిన కవి ఎవరు? వేమన. సో ఆచారము ఎలా ఉండాలి? ఆచారము ఆత్మశుద్ధి కలిగి ఉండాలి. సో ఇవి పద్యం కింద ఇచ్చిన ప్రశ్నలు. సో మరొక పద్యం చూద్దాం. మరొక పద్యము, ఇది అందరికీ తెలిసినటువంటి పద్యము. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. సో గంగి గోవు పాలు, సో ఆవు పాలు ఒక గరిటైనా సరిపోతాయి. సో అవి స్వచ్ఛమైన పాలు కాబట్టి ఒక గరిటెడు పాలైనా చాలు. అదే కడివెడైననేమి కరము పాలు, ఒక కుండ నిండా గాడిద పాలుంటే ఏమి ప్రయోజనం? అదేవిధంగా భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, భక్తితో పెట్టేటటువంటి అన్నం సో పిడికెడైనను చాలు, ఆ తిండి తినాలి అన్నమాట. కొద్దిగా భక్తితో తినాలి అని. సో మనం తినే అన్నం కొద్దిదైనా భక్తితో కూడుకున్నటువంటి అన్నం తినాలి. విశ్వదాభిరామ వినురవేమ. సో ఏ పాలు గరిటెడు చాలు? సో గంగి గోవు పాలు గరిటెడు చాలు. కరము అనగా గాడిద. సో పట్టెడు ఎటువంటి తిండి కావాలి? భక్తితో కూడిన తిండి కావాలి. ఈ పద్యానికి మకుటం ఏమిటి? విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఏ శతకంలోనిది? వేమన శతకంలోనిది. క్లియర్మా? సో ఇవి కొన్ని పద్యాలు. ఈ పద్యాలన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.